హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పీఎం కిసాన్ పదిహేడవ విడతకు సంబంధించి ఈ తేదీన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో వీళ్ళకు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఆలోపు ఈ యొక్క పని అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలట. లేకపోతే గతంలో వచ్చిన వారు కూడా ఈసారి అయితే డబ్బులు అయితే పడవట. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. అనగా పీఎం కిసాన్ సంబంధించి పదిహేడు విడత ఈసారి మనకు రెండు వేల రూపాయలు వస్తుందా, లేదంటే మూడు వేల రూపాయలు ప్రభుత్వం విడుదల చేస్తుందా అనేటువంటి పూర్తి సమాచారాన్ని మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రైతులందరికీ సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా మీకు తెలుస్తుంది అనమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందంటే అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే మనం తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. పీఎం కిసాన్ సంబంధించి ఏదైతే రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్ర రాష్ట్రాలు రెండు కలుపుకొని పథకాలను అయితే అమలు చేస్తుంటాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది రైతు బంధు ఎకరానికి పదిహేను వేలు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకం ఏంటంటే పీఎం కిసాన్. ఇది పదిహేడు విడతల, దాదాపు పదహారు విడత అంటే ముప్పై రెండు వేలు వేసింది అనమాట. ప్రతి ఏటా మనకు సంవత్సరానికి మూడు విడతల్లో మనకు విడుదల చేస్తే అది రెండు వేల రూపాయలు, అంటే మొత్తం ఆరు వేల రూపాయలు. సో నేటికైతే అమలు చేస్తూ ఉంటుంది. కొన్ని నిబంధనలు అయితే పెట్టాయి. దేనికి? పీఎం కిసాన్ సంబంధించినటువంటి డబ్బులు, అంటే మోదీ గారు వేసినటువంటి డబ్బులకు సంబంధించి. ఇక పీఎం కిసాన్ స్కీమ్ అను అనర్హులు ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎందుకు? కొంతమంది ఇప్పటికే ఆ ఒక ఒక కుటుంబం సభ్యుడు లబ్ధిదారుడుగా ఉంటే ఇతర కుటుంబ సభ్యులు ఎవరు మళ్ళీ లబ్ధి పొందలేరు. ఒక కుటుంబంలో ఒకరికి అన్నట్టు, ఇతరులకు లేదని ఛాన్స్. ఇక అదేవిధంగా ప్రతి పథకానికి ఆ పదేండ్లు పైబడిన వ్యక్తులు మాత్రమే అర్హులు, మిగతా వాళ్ళు కాదు. సొంత భూమి లేని వారు పీఎం కిసాన్ యోజన అనర్హులు. ఎందుకంటే ప్రభుత్వం భూమి నెలకే డబ్బులు ఇస్తుంది కాబట్టి దీనివల్ల ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇక వార్షిక ఆదాయం IT నిబంధనలు మించి ఉంటే వారు కూడా అనర్హులుగా, ఈ కేవైసీ పూర్తిగా చేయని వారు కూడా ఈ పథకానికి అయితే అనర్హులుగా పరిగణిస్తారనమాట. కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, రిటైర్డ్ అధికారులు కావచ్చు, ప్రభుత్వం స్వయం ప్రతిపత్తి సంస్థలు కలిగిన వీళ్ళందరూ కూడా ఏమవుతారంటే ఆ పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి వీళ్ళకు రావన్నమాట. ఒకవేళ ఇవన్నీ ముచ్చట్లు బాగానే ఉన్నాయి, తెలిసినాయి, కొన్ని తెలియని కూడా చెప్పారు. సో ఇప్పుడు చేయాల్సిన పని ఏందని చూసుకున్నట్లయితే రైతులకు అందరికీ కూడా పీఎం కిసాన్ సంబంధించి ఎప్పటి వరకు పడే అవకాశాలు ఉందంటే రెండు వేల పంతొమ్మిదిలో పథకాన్ని ప్రారంభించ జరిగింది కాబట్టి ఆరు వేల రూపాయలు ఒక ఎకరానికి అయితే మొత్తానికి మూడు విడతలు వేస్తున్నారు కాబట్టి బ్యాంక్ ఖాతాలో వేస్తున్నారు. అది కూడా ఆ తెలంగాణలో చాలా మంది తగ్గిపోవడంతో ఈ మధ్యకాలంలో బ్యాంక్ ఖాతాలు వేస్తారు, లేదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో తీసుకొని వాళ్ళకు కూడా జమ చేసే విధంగా ప్రయత్నాలు అయితే జరిగాయి. ఇంకా ఎవరైనా సరే ఈ కేవైసీ కనుక చేసుకోకపోతే వెబ్సైట్లో వెళ్ళి లేదంటే మీ సేవల ద్వారా కానీ సంబంధితంగా మరి పదిహేడు విడతకు మీరు మళ్ళీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించి మరి పదిహేడు విడతకు సంబంధించి ఎప్పుడు వచ్చే అవకాశాలు అయితే ఉందనంటే డబ్బులు మే నెల చివరి వారంలో లేదంటే జూన్ మొదటి వారంలో విడుదల చేయనట్టు తెలుస్తుంది. అంటే ఈ నెల అయిపోతుంది, వచ్చే మొదటి వారంలో లేదంటే మే నెల చివరి వారంలో కూడా డబ్బులు కూడా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎందుకంటే వానాకాల సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మొత్తానికి ఆ పంటలు దుక్కులు ఇవన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రైతులకు సంబంధించి.
సో మొత్తానికి ఇవన్నీ అప్డేటర్స్ అండి. ఎప్పుడు వేస్తారు, ఎంతమందికి రైతు అందు వచ్చింది, ఎంతమంది పీఎం కిసాన్ వచ్చింది, ఎంతమందికి రాలేదు, పోయినసారి మీరు ఎలాంటి పొరపాట్లు చేశారు, బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ లేదంటే ఆధార్ కార్డు లేదంటే ఇంకే రకంగా ఇబ్బందులు ఉన్నాయో వాటిని ఒకసారి చదువు చేసుకున్నట్టయితే ఈ దఫా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. గతంలో కూడా రాని కూడా ఇప్పుడైతే వస్తాయి అన్నమాట.